జై కేసీఆర్, జై కేటీఆర్. సభాధ్యక్షులు, జిల్లా టిఆర్ఎస్ పార్టీ అధ్యక్షులు గౌరవనీయులు ముజీబుద్దీన్ గారికి, మనందరి ప్రియతమ నాయకుడు, యువ నాయకుడు, BRS పార్టీ కార్యనిర్వాహక అధ్యక్షుడు, మనందరికీ ఈరోజు దిశానిర్దేశం చేయటానికి మీ ముందుకు వచ్చినటువంటి గౌరవనీయులు పెద్దలు శ్రీ కేటీఆర్ గారికి, మాజీ ప్రభుత్వ విప్, మాజీ శాసనసభ్యులు గౌరవనీయులు పెద్దలు గంప గోవర్ధన్ గారికి, ఎల్లారెడ్డి మాజీ శాసనసభ్యులు గౌరవనీయులు సురేందర్ గారికి, కామారెడ్డి మున్సిపల్ చైర్పర్సన్ సోదరి జాహ్నవి గారికి, టిఆర్ఎస్ పార్టీ సీనియర్ నాయకులు, టిఆర్ఎస్ పార్టీ వ్యవస్థాపక సభ్యులు గౌరవనీయులు పెద్దలు తిరుమల రెడ్డి గారికి, అట్లాగే నరసింహరావు గారికి, సుమిత్ర గారికి, వేదిక మీద ఉన్నటువంటి కామారెడ్డి నియోజకవర్గానికి సంబంధించిన ప్రతి ఒక్కరికి, అందరు నాయకులకు, మండల పార్టీ అధ్యక్షులకు, సీనియర్ నాయకులకు, గౌరవ జడ్పీటీసీలకు, గౌరవ ఎంపీపీ అధ్యక్షులకు అందరికి కూడా, అట్లాగే కామారెడ్డి నియోజకవర్గంలోని ప్రతి గ్రామం నుండి వచ్చినటువంటి టిఆర్ఎస్ పార్టీ కుటుంబ సభ్యులందరికీ పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ, మీడియా మిత్రులకు కూడా నా నమస్కారాలు తెలియజేస్తూ, ఇవాళ మనందరం కూడా కుటుంబ సభ్యులమందరం కూడా ఇక్కడ సమావేశమైనాం. మొన్నటి జరిగినటువంటి శాసనసభ ఎన్నికల్లో కామారెడ్డి నియోజకవర్గంలో కావచ్చు, రాష్ట్రంలో కావచ్చు, జరగకూడనిది జరిగిపోయింది. మనందరికి బాధగానే ఉన్నది.
కానీ రాజకీయాల్లో ఇదంతా సహజం, గెలుపు ఓటములు సహజం. చాలా ఎన్నికల్లో గెలుస్తూ ఉంటాం, ఓడుతూ ఉంటాం. కానీ ఇక్కడ కొద్దిగా ప్రత్యేక పరిస్థితుల్లో జరిగిన దానికి మనకు మరింతగా ఎక్కువ బాధగా ఉన్నది. కానీ వదిలేసుకోవాలి ఆ బాధని. 3 నెలలు అయింది, ఇంకా బాధలో ఉండడం భావ్యం కాదు. మనందరం ఇంత పెద్ద ఎత్తున ఇక్కడికి వచ్చి ఇవాళ నిజంగా కూడా ఇంత పెద్ద కుటుంబం ఉన్నది మన కామారెడ్డిలో. అందుకోసం మనం బాధపడాల్సిన అవసరం లేదు. మనందరం మళ్ళీ పూర్వ వైభవం కోసం మనందరం కూడా కంకణం కట్టుకొని ముందుకు పోవాల్సిన అవసరం ఉన్నది అని చెప్పి మీ అందరికీ నేను సవినయంగా మనవి చేస్తా ఉన్నా. జరిగిన పరాజయం ఏదో వాళ్ళు గెలవలేదు. అనేక మాయమాటలు చెప్పి, అనేక అబద్ధపు హామీలు ఇచ్చి రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ, ఈ నియోజకవర్గంలో బీజేపీ అభ్యర్థి మాయమాటలు చెప్పి కొంతమందిని కన్ఫ్యూజ్ చేసి మనం ఓడిపోవడం జరిగింది. ఈ నియోజకవర్గంలో కేవలం 6,000 ఓట్లు, రాష్ట్ర వ్యాప్తంగా కేవలం 1.8% ఓట్లతోటే మనం పరాజయం పొందినాం. అది కూడా కేవలం వాళ్ళ అబద్ధపు హామీలు, మాయ మాటలు. ఇవాళ 3 నెలలు అయింది, కొండంత చెప్పినారు వాళ్ళు, కానీ వేరేడంతా కూడా పని జరుగుతలేదు. ఎన్నో విషయాలు చెప్పినారు, నమ్మించినారు, పాపం నమ్మిండ్రు, రైతులు నమ్మిండ్రు, పేదవాళ్ళు నమ్మిండ్రు, ముసలోళ్ళు నమ్మిండ్రు, ఆడవాళ్ళు నమ్మిండ్రు. కానీ వాళ్ళ ఒక్కటి కూడా జరుగుతలేదు. వాళ్ళు ఇచ్చిన 420 హామీల్లో ఇప్పటికి చక్కగా అమలైందంటే ఆ ఉచిత బస్సు ఒకటి. ఆ ఉచిత బస్సులో కూడా ఎక్కినోళ్ళు తిట్టుడే, బస్సులు ఎక్కినోళ్ళు తిట్టుడే, బస్సుల సీట్ దొరకనోళ్ళు తిట్టుడే, కిందున్నోళ్ళు తిట్టుడే. అది కూడా చక్కగా లేదు. అమలు చేస్తున్నది ఒకటే ఒకటి 420లో, మిగతా అన్ని వట్టి మాటలే. పార్లమెంటు ఎలక్షన్లు ఉన్నాయి అనంగా కూడా వాళ్ళు రైతు బంధు వేస్తలేరంటే, ఒకవేళ నిజంగానే ఎలక్షన్లు అయిపోయిన తర్వాత రైతులకు రైతు బంధు దొరుకుతుందా అని ఒకసారి రైతులు ఆలోచించాలి. ఓటు అవసరం ఉన్నప్పుడు కూడా చక్కగా వేస్తలేరు రైతు బంధు. 3.5 ఎకరాలకు వేసిర్రు ఇప్పటికి, 3, 3.5, 3. ఈ ఓట్లు అయిపోయినాక 4 ఏళ్ళు, 4.5, 5 ఏళ్ళు పరిస్థితి ఏముంటుందో ఒక్కసారి రైతన్నలు ఆలోచించాలి.
ఓట్లు ఉన్నాయని తెలిసి కూడా మనం చెప్పిన 1,00,000 రూపాయల కళ్యాణ లక్ష్మి చెక్కులే వంచుతున్నారు, తులం బంగారం ముచ్చట లేదు. ఇంకా మేము మొదలంటేనేమో ఏ ఇప్పుడే అడుగుతారా అన్నారు, ఓ నెలాగరా అన్నారు, 3 నెలలాగరా అన్నారు. ఇప్పుడు 3 నెలలు అయిపోయింది. ఇక నువ్వు ముఖ్యమంత్రి అయి 3 నెలలు అయిపోయింది, కానీ ఏమీ లేదు. కేసీఆర్ చేసిన అన్నీ కూడా ఒకటంటే ఒకటి వస్తలేదు. కరెంటు చక్కగా దిక్కులేదు, రైతు బంధు దిక్కులేదు, ఇక ఒక్కటి కాదు ఎన్నో బోనస్ ఇస్తామన్నారు 500 రూపాయలు. ఇప్పుడు చూస్తున్నారు రైతులంతా బోనస్ కోసం చూస్తున్నారు. ఇట్లా ఏమీ చెయ్యలేక ప్రజలల్లో అసహనం పెరుగుతున్నదని, ప్రజలల్లో కాంగ్రెస్ పార్టీ మీద కోపం పెరుగుతున్నదని అసహనంతో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్నాడు. టీఆర్ఎస్ పార్టీని 100 ఫీట్ల లోపల బొంద పెడతా అంటున్నాడు. పెడతాడా 100 ఫీట్ల లోపల టీఆర్ఎస్ పార్టీని? ఇక ఇంతమంది ఉన్నాం మనం, పెడతాడా మన అందరినీ 100 ఫీట్ల లోతుకు? పెడతాడా? దా పెట్టు, దా పెట్టే దమ్మున్నోడు అయితే దా. అందుకే మొన్న మన కేటీఆర్ గారు అన్నారు, గిట్లనే ఒక్క సీటు కూడా గెలవవు అన్నాడు కేటీఆర్ నాయన. కేటీఆర్ గారు సవాల్ విసిరింది ఏమని? ఇక అంత ఎందుకు, రాష్ట్రం అంత ఎందుకు, ఒక సీటు గెలుస్తామా, 5 సీట్లు గెలుస్తామా, 10 సీట్లు గెలుస్తామా, ప్రజల ఇష్టం అది, ప్రజలకి నచ్చితే ఓట్లేస్తారు, సరే అది వదిలేద్దాం. ఫస్ట్ అసలు నువ్వు నన్ను ఒక్క సీటు గెలుచుకరా అని కేటీఆర్ గారు అన్నాడు కదా. కేటీఆర్ సవాల్ విసిరిండి, నేను సిరిసిల్ల ఎమ్మెల్యే పదవికి రాజీనామా చేస్తా, నువ్వు నీ కొడంగల్ ఎమ్మెల్యే పదవికి రాజీనామా చెయ్యు, ముఖ్యమంత్రి పదవికి రాజీనామా చెయ్యు. నీ సిట్టింగ్ సీటు ఏదైతే మల్కాజ్గిరి ఎంపీ ఉన్నదో మల్కాజ్గిరి, ఆడ నిలబడదాం దా. కేటీఆర్ నిలబడతాడు, రేవంత్ రెడ్డి నువ్వు రా అన్నాడు ఆడికి. దా ఈ సీట్లనే తెలుసుకుందాం, నువ్వో నేనో ఒకటి గెలుస్తామా 5 గెలుస్తామా ప్రజలకు వదిలిపెడదాం, కానీ ఇగో మల్కాజ్గిరి విషయంలో దా నువ్వు రా నిలబడదాం దా అని అన్నాడు. ఇప్పటికి 10 రోజులైంది కేటీఆర్ గారు సవాల్ విసిరి, పత్తకు లేడు. ఇగో అదే ముఖ్యమంత్రి, ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి కేటీఆర్ గారు విసిరినటువంటి సవాల్కు ఇప్పటికి కూడా ప్రతిస్పందన లేదు. ఇగో నేను ఈ వేదిక మీద నుంచి మళ్ళీ అడుగుతా ఉన్నా, దా రాజీనామా చేసి రా మల్కాజ్గిరిలో నిలబడు, మా కేటీఆర్ కూడా సిద్ధంగా ఉన్నాడు, తెలుసుకుందాం అక్కడనే, డై నీకు మాకు ఏందో అక్కడనే తేలిపోతుంది.
లేడు, పత్తాకు లేడు. రావాలా అని చెప్పి నేను డిమాండ్ చేస్తా ఉన్నా ఈ వేదిక మీద నుంచి. తెలిసిపోతుంది ఆయనకు, ఇది ఎక్కువ రోజులు నడిచే సంసారం కాదని ఆయనకు తెలిసిపోతున్నది. తెలిసిపోయి ఏం చేయాలన్నా ఏం చేయాలనని మోడీ మొన్న ఈడికి వస్తే బడాబాయ్ అని చెప్పి ఆయనకు చెంచగిరి చేస్తాడు. ఆయన బడాబాయి, నా చోటాబాయి. వాళ్ళే అంటున్నారు, కాంగ్రెస్ పార్టీలో మిగతా నాయకులే అంటున్నారు, ఇక మావోడు మళ్ళీ ఇంకో ఏక్నాథ్ షిండే అయ్యేటట్టున్నాడు అని చెప్పి. ఇక వాళ్ళిద్దరూ, వాళ్ళ గురువు ఉన్నాడుగా చంద్రబాబు నాయుడు, పొత్తు పెట్టుకొని వచ్చిండు మోడీతోటి. పోగ పోంగ నిన్న బేగంపేట ఎయిర్పోర్ట్లో రహస్యంగా కలిసిరట ఇద్దరు, కలిసి మాట్లాడుకొని మోడీ దగ్గరకు పోయిండుగా చంద్రబాబు నాయుడు. మా కేటీఆర్ గారు అన్నాడు చాలాసార్లు, ఇంకో ఏక్నాథ్ షిండే వస్తున్నాడు తెలంగాణ నుంచి, రేవంత్ రెడ్డి ఇంకో ఏక్నాథ్ షిండే అవుతాడు అని చెప్పి చాలాసార్లు అన్నాడు. దానికి కూడా సమాధానం చెప్పడు. మరి అనొచ్చు కదా, ఏ నేనెందుకు ఏక్నాథ్ షిండేనైతే, నేను కాంగ్రెస్ పార్టీలోనే ఉంటా, నేను కాంగ్రెస్ పార్టీ ముఖ్యమంత్రిగానే ఉంటా, పార్టీని విడా అని చెప్పి ఒక్కసారన్నా అనొచ్చు కదా. అన్నాడా ఒక్కసారన్నా? కేటీఆర్ గారు అన్నదానికి సమాధానం చెప్పిండా? అంటే అర్థమైందన్నట్టు, నువ్వు బడే బాయ్ దగ్గరకు పోయి ఏక్నాథ్ షిండే తిరిగి అయితే అన్నట్టే కదా లెక్క. అందుకోసమే నేను సూచిస్తా ఉన్నా, భట్టి విక్రమార్క గారు, శ్రీధర్ బాబు గారు, ఒరిజినల్ కాంగ్రెస్ నాయకులారా కొంచెం జాగ్రత్త పడుండ్రి. మీ వాడు గందరగోళం చేస్తా ఉన్నాడు. వాళ్ళ గురువుని చంద్రబాబు నాయుడు పంపించిండు ఢిల్లీకి, మాటలు నడుస్తున్నాయి, అధోగతి అవుతుంది. అందుకోసమే నాకు డౌట్ అన్న, నేను ఈ సంసారం ఎక్కువ రోజులు నడది అని అన్నది అందుకోసమే. కాబట్టి మనం ఎవ్వరం కూడా అంత అధైర్యపడాల్సిన అవసరం లేదు. మనమేం అంటలేమని 5 ఏళ్ళు నడిపించుకోమని అంటున్నాం, కానీ వాళ్ళది వాళ్ళకే నడుస్తలేదు కథ. కాబట్టి మనం ఎట్టి పరిస్థితుల్లో ఇంతమంది కుటుంబం ఉన్నాం, మనం తక్కువ లేము. సరే, చిన్న చిన్న మనస్పర్ధలు ఉంటే ఉంటాయి, అది మన ఇంటి ముచ్చట, మన కుటుంబం ముచ్చట. కానీ శత్రువు వచ్చినప్పుడు మాత్రం మనందరం కూడా ఒకటిగా కొట్లాడాలి.
మొన్న 6,000 ఓట్లతోటి మనకు పరాజయం వచ్చింది కామారెడ్డిలో. రాబోయే పార్లమెంట్ ఎన్నికల్లో కామారెడ్డి నియోజకవర్గం నుంచి మీ అందరు ఒక్కొక్కరు ఒక్కొక్క కేసీఆర్ సైనికుల్లా మారి 60,000 మెజారిటీ టీఆర్ఎస్ పార్టీకి తీసుకువచ్చి ప్రతీకారం తీర్చుకోవాలని చెప్పి మీ అందరికి నేను మనవి చేస్తా ఉన్నా. సాధ్యమైతుంది. అందరికి తెలుస్తున్నది. ఇప్పుడు మోసపోయినాం రా అన్న విషయం ప్రతి ఒక్క రైతుకు తెలుస్తున్నది. అయ్యో నా ఇంట్లో మన్నువాడ 4,000 అంటే మోసపోతీంరా అని పాపం ముసలోళ్ళు కూడా అంటున్నారు. అందరికి కూడా ఇవాళ అర్థమైంది. మనం ఇంటింటికి ఈ విషయాలు చెప్పుకుంటా మనం ప్రచారం చేస్తే 6,000 ఓట్లతోటి పరాజయం పొందిన ఈ కామారెడ్డిలో 60,000 ఓట్ల మెజార్టీ రావడం ఖాయం, ఖాయం, ఖాయం అని చెప్పి మనం చేస్తా ఉన్నా. కాబట్టి కార్యకర్తలకు అండగా ఈ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నదని రెచ్చిపోయి అక్రమ కేసులు పెట్టి సతాయించాలని చూస్తే పోచారం శ్రీనివాసరెడ్డి గారి ఇటు పక్కనే ఉన్నాడు, నేను ఉన్న అందరికంటే ఎక్కువ కేటీఆర్ గారు పక్కన సిరిసిల్లనే ఉంటాడు. కాబట్టి మీ అందరినీ కంటి రెక్కల కాపాడుకునే బాధ్యత మేము తీసుకుంటాం. మీకు ఎవరికి కూడా ఇబ్బంది లేకుండా మీరు చెప్పిన వెంటనే మీ దగ్గరకు వచ్చి కొట్లాడే మేము విధంగా మేము ప్రవర్తించుకుంటాము, మీ అందరినీ కాపాడుకుంటాము అని చెప్పి మీ అందరికీ నేను మరొకసారి మనవి చేసుకుంటూ వచ్చే పార్లమెంట్ ఎన్నికల్లో మనందరం కూడా ఒకటిగా పోరాడి మన పార్టీ అభ్యర్థి ఎవరైనా సరే ఆ అభ్యర్థి కోసం మనం పాటుపడాలని చెప్పి మీ అందరినీ కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నా. జై తెలంగాణ, జై కేసీఆర్.